హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా వాయిస్ అయితే నాకు కొద్దిగా కోల్డ్ చేసిందండి, అందుకే వాయిస్ ముద్దగా వస్తుంది, ఏమీ అనుకోకండి. ఈ వీడియో మా అన్నయ్య గారు అమ్మాయి haldi function అండి. నేను మెచ్యూర్ అయిందని చెప్పాను కదా, అప్పుడు షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోలు కూడా పెట్టాను. ఇప్పుడు తన ఫంక్షన్ అనమాట. మంగళ స్నానాలు చేయిస్తున్నాము. మా మున్ని మంగళ స్నానాల వేడుక మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఫంక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కానీ జాష్విత మాత్రం గిరగిరగిర తిరిగేస్తుంది. పిల్లల్ని ఎక్కడికైనా తీసుకొచ్చామంటే అస్సలు కుదురుగా ఉండరండి, అన్ని చోట్లకి తిరిగేస్తారు. వాళ్ళని చూసుకుంటూ ఉండడమే మనకు పెద్ద టాస్క్ అండి. ఈ పసుపు ఫంక్షన్ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఇక్కడైతే చేతులకి పసుపు రాసుకుని స్టిల్స్ అవి తీస్తున్నారు. నేను ఎల్లో కలర్ శారీ కట్టుకుందాం అనుకున్నానండి, కాకపోతే అక్కడికి మళ్ళీ జాష్వితతో కుదరదు కదా అని చెప్పి డ్రెస్ వేసుకున్నాను. ఆల్రెడీ మీరు ఈ డ్రెస్ చూశారు, కొన్ని కొన్ని వీడియోల్లో అయితే వచ్చింది. కాకపోతే ఈ డ్రెస్ అయితే కొంచెం బాగుందని చెప్పి ఇది కట్టుకున్నాను. ఇంకా డ్రెస్సులు ఉన్నాయి కానండి, అవైతే ఓల్డ్ అయిపోయినాయి. ఇది రీసెంట్ది కాగా ఫొటోస్ అవి బాగుంటాయి అని చెప్పి ఇదే కట్టుకున్నాను. ఫస్ట్ అయితే డ్రెస్సులు వేసుకున్న వాళ్ళ చేతే చేస్తున్నారండి, తర్వాత శారీ కట్టిన వాళ్ళ చేత కూడా స్టిల్స్ అవి తీస్తారు. ఫస్ట్ మా చేత అయితే ఇలా చేతుల్లో పసుపు రాసుకుని ఇలా ఫ్లవర్ టైప్లో ఓపెన్ అయ్యేలాగా స్టిల్స్ తీస్తున్నారు. మాకంటే కూడా ఈ పిల్లలే బాగా చేస్తున్నారండి, మాకన్నా వాళ్ళకే ఇంట్రెస్ట్గా ఉంది. మాకైనా సరే ఆ ఫోటోగ్రాఫర్ బ్రదర్ చెప్తున్నారు కానీ వాళ్ళకైతే చెప్పకుండానే అర్థమైపోతుంది. ఫంక్షన్లు అన్నిటిలోని కూడా సాంగ్స్ పెడతారు. ఈ సాంగ్స్ పెడితే చాలా బాగుంటుందండి, చాలా జోష్గా ఉంటుంది. కాకపోతే ఇవన్నీ పెడితే మళ్ళీ ఏమైనా ఇష్యూస్ వస్తాయేమో అని చెప్పి ఇంక డైరెక్ట్గా అయితే పెట్టలేకపోతున్నాను. లాస్ట్లో అయితే సాంగ్స్ అవి లేనప్పుడు డైరెక్ట్ వీడియో అయినా పెడతాను. వీడియో చాలా వరకు అయితే వాయిస్ ఓవర్ ఇస్తాను, లాస్ట్లో అయితే డైరెక్ట్ వీడియోయే విందామండి, అదైతే చాలా బాగుంటుంది. ఫస్ట్ నుంచి కూడా ఇలా డైరెక్ట్ వీడియోలే ఇటువంటివి బాగుంటాయి, కాకపోతే కొన్ని కారణాల వల్ల పెట్టకూడదు కదా. ఇక్కడ ఉన్న రిలేటివ్స్ అందరూ ఆల్రెడీ నేను వీడియోలో అయితే మీకు చెప్పాను. కొంచెం కొంచెం మంది అయితే కొత్త వాళ్ళు ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ కూడా నేను ఆల్రెడీ మీకు ఇంట్రడ్యూస్ అయితే చేశాను. నా లెఫ్ట్ సైడ్ ఉన్న అమ్మాయి సాయి వాళ్ళ వైఫ్ నందిని అనమాట. నాకు రైట్ సైడ్ ఉన్న ఆరెంజ్ కలర్ డ్రెస్ అమ్మాయి ఏమో రూపా వదిన వాళ్ళ అమ్మాయి, ఆ పక్కన అమ్మాయి ఏమో వదిన వాళ్ళ పిన్ని గారు అమ్మాయి అనమాట.
ఇక్కడ ఇంకో స్టైల్ అయితే చేయిస్తున్నారు. ఇక్కడ ఈ గ్రీన్ డ్రెస్ వేసుకున్న ఎదురెదురుగా ఉన్న అమ్మాయిలు ఇద్దరు కూడా తులసి చెల్లి వాళ్ళ అమ్మాయిలు. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఎప్పుడో ఒకసారి చెప్పాను. ఇప్పుడైతే ధన్యాని చిన్నమ్మాయి చూడండి, మాకైతే ఆ బ్రదర్ చెప్తుంటే మేము ఏదో చేస్తున్నాం కానీ వీళ్ళిద్దరికీ ఏమి చెప్పకుండానే వాళ్ళు ఏదో చేసేస్తున్నారు చూడండి. పెద్దోళ్ళ కన్నా పిల్లలే తెలివిగా ఉంటున్నారండి. మనం ఏదో చెప్తే కానీ అర్థమవుతలేదు, వాళ్ళు చూసే అర్థం చేసుకుంటున్నారు. ఇతను ఫొటోస్ అవి చాలా బాగా తీస్తున్నారండి. అసలు కోపం రావట్లేదు మాకు, ఎంత అర్థం అవ్వకపోయినా అర్థమయ్యేలా చెప్పే తీస్తున్నారు. ఈ ఫంక్షన్ అంతా వదిన వాళ్ళ అమ్మగారు ఇంటి దగ్గర ఎదురుగుండా ఖాళీ స్థలం ఉంటే ఆ ఖాళీ స్థలంలో అయితే నీట్గా డెకరేషన్ చేసి అక్కడ చేస్తున్నారు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. లాంగ్ వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయిందండి. ఫంక్షన్ అది అవ్వాక ఇంకా కొన్ని కొన్ని పనుల వల్ల లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆ స్టిల్ అయిపోయాక మళ్ళీ ఇంకో స్టిల్ అయితే పెట్టారు. ఇదేమో పికాక్ స్టైల్, మీకు అందరికీ తెలుసు కదా, చాలా సాంగ్స్లో అయితే ఇటువంటి స్టైల్స్ చూపిస్తున్నారు. అయిపోయింది, డ్రెస్లు వేసుకున్న వాళ్ళు బ్యాచ్ పని అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే పెద్దవాళ్ళు తీస్తారు. ఈ లోపల ధన్య ఉంది కదండి, తనైతే డ్యాన్సులు చాలా బాగా చేస్తుంది. ఎప్పుడైనా మన షార్ట్ వీడియోలో ధన్య చేత అయితే డ్యాన్సులు వీడియోలు పెట్టాలి. వాళ్ళ వీడియోలు పెడదాం అనుకుంటానండి షార్ట్స్లోని, కాకపోతే చదువుకుంటున్నారు కదా, ఖాళీ ఉండట్లేదు. ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్లు అలా అలాగే సరిపోతుంది, అందుకే ఇంకా వాళ్ళ వీడియోలు తీయట్లేదు. మా అన్నయ్య గారు చిన్నమ్మాయి ధన్య చాలా యాక్టివ్, డ్యాన్స్లే కదండి చదువు కూడా తను బాగా చదువుతుంది. మా అన్నయ్య గారు పెద్ద అమ్మాయి కూడా చాలా బాగా చదువుతుంది. తను వేసే స్టెప్స్ బట్టే తను ఏ సాంగ్కి అయితే డ్యాన్స్ వేస్తుందో మీరు గెస్ చేయండి. నేనైతే మార్నింగ్ వెళ్ళానండి. జాష్వితకి అయితే టిఫిన్ తినిపించేసి తీసుకువెళ్ళాను. తనకే నిద్ర వచ్చేస్తుందని పడుకోబెట్టడానికి అయితే తీసుకువెళ్ళాను. జాష్వితతో పాటు రోహన్ కూడా పడుకున్నాడండి, సాయి వాళ్ళ అబ్బాయి అనమాట. పిల్లలిద్దరికి కూడా నిద్ర వచ్చేసింది. ఆ సాంగ్స్కో ఏటో మరి వాళ్ళిద్దరిని పడుకోబెట్టడానికి అయితే మేము తీసుకెళ్ళాము. ఈ లోపల అయితే ఇక్కడ ఫంక్షన్ స్టార్ట్ అయిందండి. మంగళ స్నానాలు అయితే చేయిస్తున్నారు, అన్నయ్య వదిన వేస్తున్నారు చూడండి. తర్వాత అయితే అందరూ కూడా ఎల్లో శారీస్ ఎల్లో డ్రెస్లే కట్టుకుని వచ్చాము. ఇప్పుడైతే శారీస్ కట్టుకున్న వాళ్ళని అయితే చేయమంటున్నారు. రూపా వదిన, ఇంకా తులసి చెల్లి, ఇంకా ఇంకో సిస్టర్ శిరీష. ఈ సైడ్ అయితే పెద్ద అత్తయ్య గారు, ఇంకా చంటక్క వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళందరూ కూడా ఈ సైడ్ ఉన్నారండి. వీళ్ళని కూడా పసుపు రాసుకోమన్నారు. మేం చేసిన స్టిల్సే మళ్ళీ వీళ్ళ చేత కూడా చేయిస్తారు. మధ్యలో మీనా గారు కూడా వచ్చారు చూడండి. మళ్ళీ మీనా గారిని మిస్ అయిపోయాను అనుకుంటారు.
ఇదిగోండి ఇప్పుడు వస్తున్నారు కదా, ఆవిడే చంటక్క, అంటే వదిన వాళ్ళ అమ్మగారు అనమాట. చాలా జోవియల్గా ఉంటారండి, యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఈ హల్దీకి డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ట్రెడిషనల్ లుక్ అంతా కనిపిస్తుంది.
ఇదిగోండి మేము చేసిన స్టైలే వీళ్ళ చేత కూడా బాగా చేయిస్తున్నారు. మంగళ స్నానాల్లోకి ఇంకా గులాబీ రేకులు, గులాబీ ఫ్లవర్స్ అన్నీ కూడా మాకు కడియం దగ్గరేనండి, అక్కడి నుంచి అయితే తెప్పిస్తారు. ఎవరైనా మా సైడ్ అయితే ఆల్మోస్ట్ కడియం నుంచే తెప్పిస్తారు. ఇక్కడ మున్ని చూడండి చాలా ఎంజాయ్ చేస్తుంది. తను వచ్చేసి సాయి, మా వదిన వాళ్ళ తమ్ముడు అనమాట. తను వాళ్ళ మేనగోళ్ళని భలే ఆట పెట్టిస్తున్నాడండి. సాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే ఇంకా ఫంక్షన్ ఇంకా జోష్గా జరిగేది. ఈ ఫంక్షన్ అనుకోకుండా పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఎవరికి ఖాళీ లేదు. సాయి మ్యారేజ్ అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకెంత హడావిడి చేశారంటే చాలా బాగా చేశారు. మేము అందరం అనుకున్నాం వాళ్ళు ఉంటే ఇంకా బాగుండని. వీళ్ళు వచ్చేసి వదిన వాళ్ళ రిలేటివ్స్ అనమాట. వాళ్ళ పాప అయితే చాలా క్యూట్గా ఉందండి. జాష్వితని పడుకోబెట్టేసి వచ్చాను, తనైతే నిద్రపోతుంది. ఇప్పుడు నేను మా వదిన అయితే నీళ్లు పోస్తున్నాము.
ఈ మంగళ స్నానాల ఫంక్షను రంజాన్ పండుగ రోజున జరిగింది. అందుకే పిల్లలందరికీ హాలిడేస్ అండి.
అందుకే పిల్లలందరూ వచ్చారు. మామూలుగా రన్నింగ్ టైంలో అయితే పిల్లలు రాకపోతున్నాము.
ఆ రోజంతా హాలిడే కాబట్టి మార్నింగే పెట్టుకున్నామండి ఫంక్షను. హాలిడే కాకపోతే ఈవినింగ్ టైం అయితే చేస్తే పిల్లలు కూడా వస్తారు కదా.
చంటక్క పెద్దత్తయ్య గారు అయితే మంగళ స్నానాలు చేయిస్తున్నారు ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి వదిన వాళ్ళ పిన్ని గారుని ఇంకా చంటక్క వాళ్ళ ఫ్రెండ్ అనుకుంటాను, వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు సాయి వాళ్ళ అత్తయ్య గారు వేస్తున్నారండి. ఇక్కడ శిరీషని తులసి చెల్లి అనమాట. తులసి చెల్లిని మా వదిన ఇద్దరు కలిపి నన్ను అయితే బిందెతో వాటర్ పోస్తారండి. నెత్తి మించి మొత్తం తడిచిపోయాను. నా మీద ఎవరు పోయకూడదని దూరం దూరంగా నుంచున్నాను. ఇక్కడ ఎవరు చెప్పకుండానే ధన్య ఫస్ట్ నుంచి వాళ్ళ అక్క మీద వాటర్ పోసేస్తుంది. దాన్ని అయితే వీడియో కింద తీస్తున్నారు.
Ready, 1 2 3. ఒకేసారి రావాలి, ఒకేసారి రావాలి మళ్ళీ. Ready, 1 2 3. దారి దారి రావాలి. ఒకేసారి మీరు చెప్పండి, 1 2 3 మీరే చెప్పండి.
నందిని వచ్చి ఇప్పుడు పోస్తుందండి. రోహన్ పడుకున్నాడు కదా, అందుకే తను పడుకోబెట్టి వచ్చింది.
ఇక్కడ నేను సరదాగా వీడియో తీస్తున్నానండి. వాటర్ అయితే ఇలా మీద పోసుకోవడం అదిని నా మీద కూడా వదిన తులసి చెల్లి ఇద్దరు పోసేసారు బిందెతో నీళ్ళు తెచ్చి. నేను కూడా మొత్తం తడిచిపోయానండి. కాకపోతే వీడియో తీసింది నేనే కాబట్టి నేను కనిపించలేదు. ఇంక పిల్లలు కూడా చెప్పక్కర్లేదు, వాళ్ళైతే ఫుల్గా వాటర్తో ఆడేసుకున్నారు.
మంగళ స్నానాలు మొత్తం అయిపోయిన తర్వాత
భోజనాలు అయితే పెట్టేశారండి. అప్పటికే 1 గంట ఎంత అయింది. అందరికీ ఆకలేస్తుంది ఆడుకుని ఆడుకుని.
ఇప్పుడైతే అందరూ భోజనాలు చేస్తున్నామండి. ఇదండి మున్ని haldi function.
నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.